ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము అపొస్తలుల కార్యగ్రంథములు 1వ అధ్యాయము 8వ వచనము. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. ఈ ఉదయకాల సమయంలోని పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలోకి వచ్చినప్పుడు మనము శక్తి నొందుతాము. ఆనాడు అపోస్తులైన పేతురు గారు అభిషేకం పొందలేనంతసేపు కూడా ఆయన యేసుక్రీస్తు ప్రభు వారిని ఎరగనని 3 సార్లు బొంకారు. కానీ పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్న తర్వాత ఆయన ఒక్క ప్రసంగానికి 5,000 మంది రక్షింపబడ్డారు. ఒక్క ప్రసంగానికి 3,000 మంది రక్షించబడ్డారు. ఈ ఉదయకాల సమయంలోని అపోస్తుల కార్యంలోని మనం చూసుకుంటే పెంతెకొస్తు దినాన అందరి మీదకి పరిశుద్ధాత్మ అభిషేకం దిగి వచ్చి అన్య భాషలు మాట్లాడి గొప్ప కార్యం దేవుడు చేసి ఉన్నాడు. అటు రీతిగానే మనం కూడా పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటే శక్తి నొందుతాము, దేవుని కొరకు బాగా వాడబడతాము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలోని దేవుని యొక్క వాక్యలేఖనాలు ఏమని చెప్తున్నాయంటే, ఆత్మ లేనివాడు నావాడు కాడు అని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి మనం కూడా అయ్యా నీ ఆత్మతో నన్ను అభిషేకించు, నీ శక్తితో నన్ను నింపు బాబు అని దేవుణ్ణి బ్రతిమాలుకుందాం, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీ వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించండి. అయ్యా నీ సన్నిధి నీ ప్రకాశంతో వెలుగు మా మీదకి రానివ్వండి. అయ్యా ఆనాడు అయ్యా తండ్రి దేవా యేసయ్య అపోస్తుల కార్యగ్రంథంలోని అపోస్తుల మీదకి దిగివచ్చిన ఆత్మతో అయ్యా మమ్మల్ని కూడా రగిలించి మన్నించి నీ కొరకు వాడబడే పాత్రలుగా ఉండే భాగ్యం దయచేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుని నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.